బడి అంటే అమ్మఒడి, అది బాధల బందీ లేని గుడి. బెరుకున వదలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం, అక్షర జెండాలెగరేద్దాం. చదువే జ్ఞానం, చదువే గమ్యం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం. పాఠశాలలోనే బతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. పేద ధనిక భేదాలు చదువుకు లేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమౌనురా. పేద ధనిక భేదాలు చదువుకు లేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమౌనురా. చదువుతో అంబేద్కర్ ఎన్నో వడిదుడుకులనెదురించాడు. చదువుతో అంబేద్కర్ ఎన్నో వడిదుడుకులనెదురించాడు. భారత రాజ్యాంగాన్ని రాసి బాబా సాహెబ్ అయ్యాడు. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కరువు సీమలో పుట్టాము, కన్నీరును కారుస్తున్నాము. చీకటి కమ్మిన ఈ నెలలో మన చదువే ఒక వెలుగు దివ్వెన. పంటలు పండిక ఎండిన నేలలో అక్షర సేద్యము చేద్దాము. పంటలు పండిక ఎండిన నేలలో అక్షర సేద్యము చేద్దాము. శోధించి పరిశోధించి మన చదువుతో కరువును తరిమేద్దాము. చదివే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం.
చదువేరా అన్నింటికి మూలం, చదివితే పెరుగును నీ విజ్ఞానం. చదువేరా అన్నింటికి మూలం, చదివితే పెరుగును నీ విజ్ఞానం. చదువేరా నిన్ను తీర్చిదిద్దేటి దీపం, చదవకుంటే నీ బ్రతుకు శూన్యం.
చదువేరా అన్నింటికి మూలం, చదివితే పెరుగును నీ విజ్ఞానం, చదివితే పెరుగును నీ విజ్ఞానం. చదువు విలువ తెలుసుకో ఇకనైనా, చదివి నీ తలరాత మార్చుకో ఇప్పుడైనా. చదువు విలువ తెలుసుకో ఇకనైనా, చదివి నీ తలరాత మార్చుకో ఇప్పుడైనా. ఎల్లవేళలా తోడుండే జ్యోతిరా చదువంటే, అవసరంలో ఆదుకునే తోడురా చదువంటే. చదువేరా అన్నింటికి మూలం, చదివితే పెరుగును నీ విజ్ఞానం, చదివితే పెరుగును నీ విజ్ఞానం. చదువుకుంటే జీవితమే మారేను కన్నా, నువ్వు నేర్చిన చదువే బతుకు బాట చూపురన్నా. చదువుకుంటే జీవితమే మారేను కన్నా, నువ్వు నేర్చిన చదువే బతుకు బాట చూపురన్నా. దేవుడిచ్చిన ఈ జీవితం అందమైన రాతల పుస్తకం, నీకు నచ్చినట్టు రాయాలంటే చదువే ఎంతో ముఖ్యం. చదువేరా అన్నింటికి మూలం, చదివితే పెరుగును నీ విజ్ఞానం, చదివితే పెరుగును నీ విజ్ఞానం. మళ్ళీ మళ్ళీ రాదు చదువుకునే అవకాశం, ఒక్కసారి చేజారితే దిద్దుకోవడం కష్టం. మళ్ళీ మళ్ళీ రాదు చదువుకునే అవకాశం, ఒక్కసారి చేజారితే దిద్దుకోవడం కష్టం. చదువు విలువ తెలుసుకుని జీవిత.
ఈరోజు జిల్లాల గ్రామంలో ఇక్కడ పాత గ్రామ పంచాయతీ అనేది ఈరోజు జిల్లాల గ్రామంలో 50 లక్షలతోటి నూతన గ్రామ పంచాయతీ గడి ఆవరణలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఖాళీగా ఉన్న పాత గ్రామ పంచాయతీలో మా గ్రామస్తులందరం, అదేవిధంగా మా గ్రామ పంచాయతీ పాలకవర్గం గతంలోనే ఇక్కడ ఉన్న విద్యార్థుల కోరిక మేరకు, అదేవిధంగా అందరి గ్రామస్తుల కోరిక మేరకు ఈరోజు జిల్లాలో పాత గ్రామ పంచాయతీ దగ్గర గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గ్రంథాలయానికి గ్రామంలోని ఇక్కడ విద్యార్థులుగా చదువుకొని బయట వాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు ఈ గ్రంథాలయానికి విరాళాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ విరాళాలతోటి ఈరోజు గ్రామ పంచాయతీ సంబంధించిన ఫర్నిచర్, కుర్చీలు, టేబుళ్ళు, ఇంకా హైదరాబాద్లో చదువుకున్న వారందరూ బుక్స్ కూడా అందించాలని చెప్పడం జరుగుతుంది. గ్రామస్తులందరి సహకారంతో, యువత సహకారంతో ఈరోజు జిల్లాల గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గ్రంథాలయానికి డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విశాలంగా ఉంటుంది, కింద ఉన్న పైన కూడా మనకు భవిష్యత్తులో మంచిగా ఆధునికంగా ఉండే విధంగా గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ గ్రంథాలయం కూడా ఈ గతంలో కూడా మన ఉన్నవారు కొంతమంది పెద్ద మనుషులు మాట ఇచ్చారు కాబట్టి రానున్న తరంలో కూడా కంప్యూటర్ ఏర్పాటు చేసి ఇక్కడ ఈ గ్రంథాలయం కూడా ఏర్పాటు చేసి తెలియజేసుకుంటున్నాము. ఇంత మంచి కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి, యువకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లా గ్రామంలోని ముఖ్యంగా నన్ను 2 సార్లు సర్పంచ్ గెలిపించిన గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఇక్కడ అందరికీ ప్రతి ఒక్కరికి జీవితాంతం రుణపడి ఉంటాను. వారికి హామీలు ఇచ్చిన, వారిచ్చిన మాట ప్రకారమే వారు ఎంతైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామంలోని గౌరవ మంత్రి వారు కేటీఆర్ గారి సహకారంతో గ్రామం అద్భుతమైన రీతిలో అభివృద్ధి చేయడం జరిగింది. ఈ అంత ఘనత కేటీఆర్ దక్కుతుంది. అదేవిధంగా మా గ్రామస్తులు కూడా చాలా అన్ని రంగాలలో కూడా మా గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరు సహకరించడం జరిగింది. ఇక్కడ ఇంకా ముందు పాలకవర్గం కూడా గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచ్ గారు కానీ, ప్యాక్ చైర్మన్ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ ప్రతి ఒక్కరు గ్రామస్తులు అందరూ కలిసి మా గ్రామం అభివృద్ధిలో పాల్పంచుకున్నారు. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. రానున్న రోజుల్లో కూడా మా గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు ముందు నుండి నడిపిస్తామని తెలియజేసుకుంటున్నాను.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.